హలో హాయ్ నమస్తే, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం staking VAULT అకౌంట్లో అమౌంట్ ఎలా యాడ్ చేసుకోవాలనేది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఈ అమౌంట్ యాడ్ చేసుకొని మనం మనకి సుమారుగా 5 ప్యాకులు ఉంటాయి. గోల్డ్ కాయిన్ అనేది 300, 500, 1000 రూపాయలు, 3000, 5000 అనేసి 5 ప్యాకులు ఉంటాయి. ఆ ప్యాకుల్లో మనకి ఇష్టం వచ్చింది మనం తీసుకోవచ్చు. దానికి గాను మనం ISDT USDTని వాడుకోవచ్చండి ఆ అమౌంట్ కోసం. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లస్ గుర్తు అనేసి ఒకటి ఉంది. దాన్ని నొక్కితే మనకు రైట్ సైడ్ కార్నర్లో మీద ప్లస్ గుర్తుంది. దాన్ని మనం క్లిక్ చేసినట్టుకుంటే ఇక్కడ ISDT USDT అనేది చూపిస్తుంది. అలా చూపించిన తర్వాత మనకి ఇంకో ప్రాసెస్ అవుతుంది ఏంటంటే, ఇక్కడ కిందన డిపాజిట్ ఉంది కదా, అది కూడా నొక్కినా మనకి అక్కడ రైట్ సైడ్ కార్నర్ మీదలో మనకి చూపిస్తుంది ఈ ప్లస్ గుర్తు. దాన్ని నొక్కినట్టు ఉంటే ఇక్కడ USDT ISDT అనేది మళ్ళీ వస్తుంది. ఇందులో ISDTని మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఈ విధంగా కాకుండా ఇంకో విధంగా కూడా మనకి ఆ డిపాజిట్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎక్కడ అంటే సెట్టింగ్స్లోకి మనం వెళ్ళినట్టుకుంటే ఈ సెట్టింగ్స్లో మనం ఒకసారి చూసుకున్నట్టుకుంటే చూడండి, సెట్టింగ్స్లో నేను చూపిస్తాను. ఇక్కడ కిందన కొంచెం మీదకి స్క్రోల్ చేస్తే డిపాజిట్ అని ఉంది. మళ్ళీ సేమ్ ఆప్షన్ మళ్ళీ అక్కడ అది మనకి ఓపెన్ చేయబడుతుంది అనమాట. అయితే ఇక్కడ USDT ISDT అనేది ఇక్కడ రెండు ఉన్నాయి కాబట్టి మనం ISDTని సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మనం చూడండి, అయితే నేను ఫస్ట్ ఇక్కడ ఒక 5 ISDTలను నేను పంపించాలనుకుంటున్నాను. ఏ కే వాలెట్ నుంచి అయినా సరే వెళ్ళిపోతాయండి. కాకపోతే ఆ కే వాలెట్ ఈమెయిల్ ఐడిని మనం ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి 1 నుంచి 1000 వరకు ISDTలు పంపించుకోవచ్చు. దీనికి ఛార్జ్ 0 అనమాట. ఇక్కడ మనం ఏదైతే పంపించానో అది చూడండి. సెండ్ చేసినాక ఇలా మనకి కనిపిస్తుంది అడ్మిన్ ఈమెయిల్ అనేది. దాన్ని కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్న తర్వాత మళ్ళీ కే వాలెట్కి వెళ్ళాలి. కే వాలెట్కి వెళ్ళిన తర్వాత మనం కే వాలెట్ నుంచి 5 నేను అక్కడ ఎంటర్ చేశాను కదా కే స్టాకింగ్ వాల్ట్లో 5 ఎంటర్ చేసిన దాన్ని ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఈ 5 ISDTని సెలెక్ట్ చేసుకొని 5 ISDTలను మనం అందులోకి పంపించవలసి ఉంది. టు కే వాలెట్ అడ్రస్ అనేసి ఉంది కదా, యూజర్ అనేసి ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇట్లా ఆ అడ్రస్ పేస్ట్ చేయమని చెప్తుంది. తర్వాత కిందన 5 అనేది ISDT enter చేసి మనం చూసినట్టుకుంటే సెండ్ ట్రాన్స్ఫర్ అనేసి మనకు వస్తుంది. దాన్ని మనం క్లిక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకుంటే మనది అది ట్రాన్సాక్షన్ ట్రాన్స్ఫర్ సక్సెస్ఫుల్ అనేసి వస్తుంది. అది వచ్చిన తర్వాత దాన్ని మనం స్క్రీన్ షాట్ అవసరం నిమిత్తం స్క్రీన్ షాట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు staking VAULT అకౌంట్లోకి వెళ్ళిన తర్వాత కిందన కే వాలెట్ అడ్రస్ అడిగింది కాబట్టి నేను కే వాలెట్లోకి వచ్చి ఆ ఈమెయిల్ని నేను కాపీ చేస్తాను. కాపీ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్గా స్టాకింగ్ వాలెట్లోకి వెళ్ళి ఇక్కడ వెరిఫై చేసుకోవడానికని మనకి కే వాలెట్ ఈమెయిల్ అడుగుతుందండి. దాన్ని మనం ఎంటర్ చేసి వెరిఫై ట్రాన్స్ఫర్ అనేది మనం చెక్ చేసుకుంటాం. ఇక్కడ డిపాజిట్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అనేసి వచ్చింది. ఈ విధంగా మనం మన ISDTని ఇందులోకి పంపించుకోవాలి. 50 ISDTలు అయితే 5000 అవుతుందండి ఒక ప్యాక్ కోసం. ఇప్పుడు చూడండి, 5 ISDTలు నేను డిపాజిట్ చేశాను. ఇక్కడ INR ఎంత వచ్చింది? 500 వచ్చింది. ఎందుకంటే ఒక ISDT equal to 100 rupees కాబట్టి. ఈ విధంగా మనం <clears throat> staking వాలెట్లోకి అమౌంట్ అనేది యాడ్ చేసుకొని మనం రెడీగా ఉంచుకొని తర్వాత నుంచి మనం అది ఎలా కొనాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇప్పుడు చెప్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుకుంటే నా ఛానల్ని వీడియోని లైక్ చేస్తారు, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారు. చేసిన తర్వాత నా రిఫరల్ కోడ్లో మీరు నా లింక్లో మీరు జాయిన్ అవుతారని మరి మరి ఆశిస్తున్నానండి. అదేవిధంగా నా సేవలు మీకు నిత్యం కూడా అందిస్తానని సదా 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 సర్వదా నమ్ముతున్నానండి. సో ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు చేసుకుంటారని ఆశిస్తున్నాను. Jai KIBHO.